Hello friends, welcome back to Suryam Tech Talk. మీరు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ చేసుకోవడానికి సాధారణంగా ఫోటోషాప్ను వాడుతుంటారు, లేదంటే ప్రైవేటు వెబ్సైట్లను ఆశ్రయిస్తుంటారు, ఆన్లైన్ వెబ్సైట్లు. ఈ ఆన్లైన్లో మనం లైవ్గా చేసుకోవడం అనేటువంటి పాస్పోర్ట్లు అనేది సెక్యూర్ కాదు. అదేవిధంగా ఫోటోషాప్లో మీ అందరికీ చాలామందికి ఎక్స్పర్టైజ్ అయి ఉండకపోవచ్చు, చాలామంది ఫోటోషాప్ను వాడకపోవచ్చు. చాలా వరకు ఆఫీసు వర్క్ చేసే వాళ్ళందరూ కూడా ఎంఎస్ వర్డ్తో పరిచయం ఎక్కువ ఉంటుంది. ఈ ఎంఎస్ వర్డ్లో మీకు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కావాలంటే ఫోటోషాప్లో కాకుండా ఎంఎస్ వర్డ్లో పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ని ఏ విధంగా క్రియేట్ చేసుకోవచ్చో మనం ఈ వీడియోలో చూద్దాం. మీరు ఎంఎస్ వర్డ్ని ఓపెన్ చేయండి. ఎంఎస్ వర్డ్ని ఓపెన్ చేసిన తర్వాత ఒక న్యూ డాక్యుమెంట్ తీసుకోండి. మీకు కావాల్సినటువంటి సైజ్ అంటే మీకు ఎన్ని number of passport size photos మీకు కావాలో ఆ కంపాటబుల్ డాక్యుమెంట్ని ఓపెన్ చేసుకోండి. డిఫాల్ట్గా A4ని తీసుకుంటే మంచిది. దీంట్లో మీరు ఏం చేయండి, ఒక పిక్చర్ ఇన్సర్ట్ చేసుకోండి. ఇన్సర్ట్లోకి వెళ్ళండి. ఇన్సర్ట్లోకి మెనూలో పైన మెనూలో ఇన్సర్ట్లోకి వెళ్ళి ఇన్సర్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత పిక్చర్ సెలెక్ట్ చేసుకోండి. పిక్చర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత this device అనండి. ఈ కంప్యూటర్లో ఎక్కడైనా సరే మీరు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తయారు చేసుకోవడానికి కావాల్సినటువంటి ఒక ఫోటోని మీరు రెడీ చేసుకోండి. దాన్ని సెలెక్ట్ చేయండి అనమాట. ఆ సెలెక్ట్ చేసి ఇన్సర్ట్ అంటే ఇక్కడ ఫోటో ఇన్సర్ట్ అవుతుంది. ఇక్కడ ఇన్సర్ట్ అయిన తర్వాత ఇక్కడ మనకి రైట్ సైడ్లో టాప్న క్రాప్ ఆప్షన్ ఉంటుంది కదా, ఈ ఫోటోని మీరు కావాలంటే ఇలాగా ఈ క్లిక్ చేసుకుని ఆ క్రాప్ను క్లిక్ చేసుకుని ఈ విధంగా క్రాప్ చేసుకోవచ్చు. మనకి ఎంత సైజు కావాలి, ఏ పోర్షన్ మన పాస్పోర్ట్ సైజులో మనం విజిబుల్ పోర్షన్ ఇలా క్రాప్ చేసేసుకుని ఈ విధంగా ఈ సైజుని కూడా మీకు కావాల్సిన సైజులో, ఇది పాస్పోర్ట్ సైజ్ ఎంత ఉంటే 2 into 3 inches ఎంత ఉంటుంది కదా, ఆ సైజులో మీరు దీన్ని ఈ సెట్ చేసేసుకుని సైజుని కూడా సెట్ చేసుకుని రెడీ చేసుకోండి. తర్వాత మళ్ళీ ఇన్సర్ట్లోకి వెళ్ళండి. ఇన్సర్ట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ టేబుల్ ఆప్షన్ ఉంది కదా, ఈ టేబుల్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఎన్ని పాస్పోర్ట్ కావాలో 4 into 5 ఇలాగా రోస్ సెలెక్ట్ చేసుకోండి. టేబుల్ రోస్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత అవే రోస్ ఒక టేబుల్ రూపంలో కిందకు వస్తాయి. ఇప్పుడు మళ్ళీ మీరు ఏం చేస్తారంటే ఫోటో మీద క్లిక్ చేసి దాన్ని కట్ చేయండి. ఈ రోస్ అన్నీ కూడా సెలెక్ట్ చేయండి. ఈ విధంగా సెలెక్ట్ చేసి ఆ ఫోటోని వీటిలో పేస్ట్ చేసేయండి. ఈ విధంగా మీరు 20 గళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు కదా, 20 గళ్ళలో 20 పాస్పోర్ట్లు ఇక్కడ మల్టిపుల్ అయ్యి పేస్ట్ అయి ఉన్నాయి. ఈ విధంగా మీరు ఎంఎస్ వర్డ్ను ఉపయోగించుకుని పాస్పోర్ట్లను క్రియేట్ చేసుకోవడం వీలు కుదురుతుంది. ఇలాంటి windows tips and tricks కోసం మీరు మా సూర్యం టెక్ టాక్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చిన లైక్ల ద్వారానే ఈ వీడియో మరింత మందికి చేరుతుంది. అదేవిధంగా ఈ సమాచారాన్ని మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేసుకోండి. జై హింద్, జై భారత్.